అందరూ ఒకసారి జై బోలో భారత మాతాకి, జై బోలో భారత మాతాకి. ర్యాలీ సక్సెస్ అయితే లేదా, సభ సక్సెస్ అయితే లేదా? కాబట్టి మీకు అందరికీ రాని వాళ్ళు కూడా కొందరు ఉన్నారు, అందరికీ హృదయపూర్వక నమస్కారం చెప్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరుడు ప్రొద్దుటూరు వాసి, ధర్మవరం అసెంబ్లీ అభ్యర్థి, నేషనల్ సెక్రటరీ ఫర్ బీజేపీ, అందరూ ఆయనకు ఒక్కసారి గట్టిగా చేతులెత్తి స్వాగతం పలకాలని కోరుతున్నా. మరొకరు ఇక్కడే ఇప్పుడే మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు బుల్లెట్ భూపేష్, బుల్లెట్ భూపేష్ నారాయణ గారికి, ఇతర వేదిక మీద ఉన్న సోదరులకు, జనసేన వారికి, ఎంఆర్పిఎస్ వారికి, ముస్లిం సోదరులకు, క్రిస్టియన్ సోదరులకు, హిందూ సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఒకసారి గమనించండి, నేను పదహైదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా పనిచేశా, ఒక ఇరవై నెలల పాటు మంత్రిగా పనిచేశా. నేను పనిచేసే రేసు గుర్రాన్నే కాదా? చేతులతో చెప్పాలా, పనిచేసే రేసు గుర్రాన్నే కాదా? ఈ స్థానిక ఎమ్మెల్యే గాడిద మాదిరి తన్నే వ్యక్తే కాదా? గాడిదే కాదా? దరిద్రపు గాడిద ఒక్క పనైనా చేసినాడా? నేను గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని పరిగెత్తించినానా లేదా? మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశానా లేదా? సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించానా లేదా? మొబైల్ వెటర్నరీ వెహికల్ సంచార పశు వైద్యశాలను కూడా నడిపినానా లేదా? సందులో రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, కొత్త రోడ్లు కానీ ఏర్పాటు చేశానా లేదా? సబ్ స్టేషన్లు ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పినట్లు సబ్ స్టేషన్లు పెంచినానా లేదా? వీధి లైట్లు పెంచినా లేదా? ట్రాన్స్ఫారాలు ఇచ్చినానా లేదా? ఇచ్చినా లేదా? అది కాకుండా పెన్షన్లు, రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులు పెంచినానా లేదా? అది కాకుండా రైతులకు ఇన్సూరెన్స్ విధానం కొత్తగా అమలు చేసి వాళ్ళకందరికీ వచ్చేటట్టుగా చేసినా లేదా? ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం న్యాక్ సెంటర్ కానీ లేదా జాబ్ మేళా కానీ పెట్టారా లేదా? అసలు ఇల్లు ఇప్పించినారా లేదా? ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పారు, నలభై ఎనిమిది వేల ఇల్లు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇన్ని ఇల్లు ఇప్పించిన ఘనత జమ్మలమడుగుదా కాదా? ఒక్క ఇల్లన్నా ఉండుమా, ఒక్క ఇళ్ళన్నా ఈ సుధీర్ రెడ్డి గారు కట్టించినాడా? ఈయన చెయ్యని దొంగ వ్యాపారం ఏమైనా ఉందా? దొంగ వ్యాపారం దొంగ వ్యాపారం ఉందా లేదా? లేదా ఉందా? బాగా చెప్పాలా, దొంగ వ్యాపారం ఉందా లేదా? ప్రతి దాంట్లో కమిషన్. భూపే చెప్పినాడు ఇప్పుడే, ఒళ్ళు అమ్ముకోవడమే, నీళ్లు అమ్ముకోవడమే, ఇసుక అమ్ముకోవడమే, మట్టి అమ్ముకోవడమే, చివరికి భూ కబ్జాలు చేసినాడా లేదా? వీళ్ళని తన్ని తరలేదా లేదా? తన్నుతారా లేదా? ఒక ఉద్యోగం అన్నా ఒక్క ఉద్యోగం అన్నా డబ్బు లేకుండా ఎవరికైనా ఇప్పించాడా? అది ధర్మంలో కానీ, అంగన్వాడీలు కానీ, లేకుంటే ఆయాలు కానీ, లేకుంటే సబ్స్టేషన్లు కానీ, లేదా వాలంటీర్లు కానీ అమ్మినాడా లేదా? అమ్మనిది ఏందో ఒకటి చెప్పండి. ఎప్పుడు ఇదే అమ్మకం. ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? పనిచేసే వాడికి నాకు ఓట్లు వేయాలా లేదా? బుల్లెట్ భూపేశ్కు ఓట్లు వేయాలి లేదా? అవినాష్ రెడ్డి గారి గురించి రెండే మాటలు. అవినాష్ రెడ్డి గురించి బాబు, అవినాష్ రెడ్డి గురించి వాళ్ళ మామే చక్కగా చెప్పినట్టు పక్కన పెట్టుకొని, ఆయన వాళ్ళ మామ అవినాష్ రెడ్డికి మేనమామ, అంటే జగన్ రెడ్డితో పాటు ఆ రోజు వివేకానంద రెడ్డిని గంగిరెడ్డి క్లీన్ చేస్తా అంటే చంపిన వ్యక్తి ఆయన సోచన చూస్తున్నాడట. నాకు అనుమానం వచ్చింది, మామూలుగా పల్లెల్లో కానీ ఎక్కడైనా కానీ కటక వాళ్ళు కానీ పొట్టేలు వస్తుంటారు. పొట్టేలు వచ్చినప్పుడు తోలు తీస్తుంటారు ఒకరు, చెవులు వస్తారు ఒకరు, తలకాయ తీస్తారు ఒకరు, అట్టేమన్నా చూస్తాను. అటువంటి వ్యక్తి ఎంపీకి తగులా. వాళ్ళందరూ చెప్పినారు, పొద్దున్న గుండెపోటు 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 అనే మధ్యాహ్నం ఒంటి గంటకు ఆదినారాయణ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు చెప్తే బీటెక్ రవి దూరి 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 పొడిచినామట. అదెట్టునో ఆ దూరే విద్య మాకుంటే మిమ్మల్ని దూరిస్తామట చక్కగా. ఇది నా తగునా? అటువంటి వ్యక్తి అవసరమా? పార్లమెంటులో ఇప్పుడే భూపే చెప్పినట్టు ఒక్క రోజు ఒక్క సమస్య పైన మాట్లాడినాడా? ఏమన్నా మేలు చేసినాడా? ఆ స్టీల్ ఫ్యాక్టరీ ఏమైంది? స్టీల్ ఫ్యాక్టరీ తెలుగు ఇంగ్లీష్ లో చెప్తుంటారు, ఏమైంది పొజిషన్ అంటే స్టాండ్ స్టిల్, అంటే వేసిన కాడనే ఉంది, ఫౌండేషన్ వేస్తానే ఉంటాడు. జగన్ రెడ్డి చెప్తుంటాడు పోతానే ఉందని, ఆయన ఫౌండేషన్లు వేస్తానే ఉంటాడు. ఆ పైన గండికోట ఓబరాయ్ గ్రూపులకు వంద కోట్ల పైగా కేంద్రం డబ్బులు ఇస్తే ఆ కట్టినాడా? అది ఓబరాయ్ గ్రూప్ ఏమైనా కట్టారా? టూరిజం ఏమైనా డెవలప్ అయిందా? టూరిజం నేనే సింపుల్ చెప్తుంటా, టూరిజం ఎక్కడ పోయిందంటే టూర్కు పోయింది. సీఎం రిలీఫ్ అంటే ఏమైందంటే రిలీఫ్ అంటే ఎత్తిపోయింది. ఆరోగ్యం ఏమైందంటే గాలికి పోయింది. విద్య ఏమైందంటే గాలికి పోయింది. విద్యా అవకాశాలు ఏమైందంటే పడుకున్నాయి, ఒక్కరికి రావడంలే. రైతులు ఏమైనారు? గుండె కాలిపోతారు. ఇప్పుడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో మన కడప కరువు ఉందా లేదా?
కరువు ఉందే కదా, ఏమైనా కరువు ప్రకటించాడా? ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? ఆ గండికోట మునగ వాసులకు చెప్పిన డబ్బు ఇప్పించాడా లేదా? ఇటువంటి వ్యక్తి అవసరమా? నేను చెప్తున్నా మునగవాసులకు, వాళ్ళ యొక్క మునగ గ్రామాలకు పాపం మనం చూస్తే ఒక్క రోడ్డు లేదు, కరెంటు లేదు, తాగునీళ్ళు లేవు, శ్మశాన వాటిక లేదు, వాళ్ళకు కావాల్సిన మసీదులు లేవు, చర్చిలు లేవు, దేవాలయాలు లేవు. ఇటువంటి గండికోట వాసులకు ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ చెప్తున్నాం, పది లక్షల బదులు ఇంకో రెండు లక్షలు పెంచి పన్నెండు లక్షల రూపాయలు పెంచి వాళ్ళ యొక్క వసతులు కల్పన చేసి చేసే బాధ్యత మాకు ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ మేము బీజేపీ తరఫున సీనియర్ నాయకులు ఇద్దరము కలిసి రేపు భూపేశ్ తెలుగుదేశం తరఫున మేమంటూ గెలిస్తే నిధులు వస్తాయా లేదా? పనులు చేసే వాళ్ళమా కాదా? ఆ గండికోట క్లియర్ చేస్తామా లేదా? ఆ స్టీల్ ఫ్యాక్టరీ క్లియర్ చేస్తామా లేదా? ఆ గండికోట యొక్క ప్రాజెక్ట్ అంటే గండికోటను రోప్వే అంటే అటు ఇటు ఆ అగస్తేశ్వర కోనకు గండికోటకు మధ్య వారిది లాంటి రోప్వే ఏర్పాటు చేస్తామా లేదా? అది కాకుండా నేషనల్ హైవే రోడ్లు గడ్కరీ గారి చేతిలో ఉన్నాయి. ఈ జమ్మలమడుగు నుంచి చిన్నకొమ్మెల ద్వారా తాడిపత్రికి కొత్త నేషనల్ హైవే చేపించే బాధ్యత. అది కాకుండా జమ్మలమడుగు నుంచి పెద్ద బస్సుల నుండి పెద్ద బస్సుల ద్వారా చాగలమర్రి వరకు మరొక నేషనల్ హైవే. అది కాకుండా మూడవది పక్కనే ఉండే గుల్లకుంట నుండి గుల్లకుంట నుండి చివరికి ఆళ్లగడ్డ వరకు మరొక నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే చేయాలంటే ఎవరు రావాలా? కేంద్ర ప్రభుత్వం ఉండాలా లేదా? డబల్ ఇంజన్ ఉండాలా లేదా? డబల్ ఇంజన్ ఉండాలంటే ఎవరు రావాలా? చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలా లేదా? పైన మోడీ గారు కావాలా లేదా? ఫస్ట్ బోనస్ ఎంపీ సూరత్ నుండి గెలిచిందా లేదా? బోనస్ కొట్టిందా లేదా బీజేపీ పార్టీ? కాబట్టి రేపు బీజేపీ మూడు భాగాల్లో రెండు భాగాల సీట్లు గెలుస్తుందా లేదా? ఇక్కడ టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఇద్దరు అభ్యర్థులు ఉన్నాం, మేము గెలుస్తామా లేదా? మీకు నమ్మకం ఉందా లేదా? నమ్మకం ఉందా అంటే ఏం చేయాలి? మీరు ఓట్లు వేయాలా? ఓట్లు వేపియాలా? నాకంటే మా వాడికి ఎక్కువ వేయాలా లేదా? ఎందుకు అక్కడ చెక్కు పెట్టాలి వాళ్ళకు, పులివెందుల వాళ్ళకు. షర్మిలమ్మ చెబుతాంది ఓపెన్గా, సునీతమ్మ చెప్తాంది కొంగు చేసి, అయ్యా సభ్యులకు ఎందుకు ఓట్లేస్తారు, అటువంటి కూలీ కోర్లకు ఓట్లు అవసరం అంటుంది. కాబట్టి ఆమె ప్రకారమైన అవినాష్ రెడ్డిని పాత్రలో పెట్టాలా లేదా? భూపేశ్ రెడ్డిని గెలిపాలా లేదా? మన నియోజకవర్గంలో ఎంత మెజార్టీ ఇస్తారో మీరే చెప్పండి.
మన దాంట్లో మూడుకు రెండు భాగాలు ఓట్లు వేస్తారు లేదా? చెప్పు చెప్పాలా? అక్కడ ఇక్కడ కాదు, పోయి ఇళ్ళ దగ్గర పోతారు లేదా? తిరుగుతారు లేదా? లేదా నేను తిరగలేదంటారు. నేను తిరగలేదంట అంటే నాకు గ్రామ గ్రామంలో ఏ సందు ఎక్కడుంది, నీళ్ళ ట్యాంక్ ఎక్కడుంది, ఓ తర్వాత సిమెంట్ రోడ్డు ఎక్కడుంది, లేకుంటే సబ్ స్టేషన్ ఎక్కడుంది, హాస్పిటల్ ఎక్కడుంది తెలిసినా లేదా? నువ్వు తిరిగేది ఏదానికి? కోళ్ళు పట్టుకునేదానికి. కోళ్ళు కొందరు పల్లెల్లో ఎర్రగడ్డలు తెల్లవాయలు వేసి కోళ్ళు పెట్టుకుంటున్నారు. ఈ దొంగ కోళ్ళు దొంగ కోళ్ళు పెట్టుకుంటే సుధీర్ అవసరమా? అవసరమా? అతను తిరుగుతాడు ఏదానికి? దోపిడీకా? ప్రజల మేలు కోసమా? పెన్షన్లు తగ్గినాయి లేదా? రేషన్ కార్డు తగ్గినాయి లేదా? ఒక్క కొత్త సబ్స్టేషన్ అయినా వచ్చిందా? ఒక్క నీళ్ల పరిస్థితి ఏమన్నా ఉందా? కరువు వచ్చి సచ్చంటే ఒక్కరికి బాధ లేదా? మనిషికి కనికరం ఉండాలా లేదా? రాజు అనే వానికి కనికరం ఉండాలా? నేను మాదిరి సంపాదించే గుణం ఉండాలా? మాకు కనికరం ఉందా లేదా? కనికరం ఉందా లేదా? వానికి ఏమిది? కనకం. మాకు కనికరం, అతనికి అవినాష్ రెడ్డికి కనకం, జగన్కు. ఈ జగన్ అవసరమా? చంద్రబాబు నాయుడు అవసరం లేదా? చంద్రబాబు నాయుడు అవసరం లేదా లేదా? పనిచేసే వ్యక్తే కాదా? మోడీ గారు పనిచేసే వ్యక్తే కాదా? కాబట్టి మీరందరూ ఒక్కసారి ముక్తకంఠంగా ఒక్కసారి చెప్పండి, ఆ సుధీర్ యొక్క క్యారెక్టర్ గాడిద కంటే దరిద్రం, చివరికి పంది కంటే దరిద్రం, ఊర పంది, ఊర కుక్క, దరిద్రము. పేరు చెప్పుతే దరిద్రం. మా కుటుంబం జోలికి వచ్చినా నీకు చెప్పు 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 పెట్టుకున్నాడు మాతో, పెట్టుకున్నాడు మాతో. పెట్టుకుంటే శంకరగిరి మాన్యాలు ఎక్కడ పోయేది ఆయనకు తెలుసుకో. ఆ పరిస్థితి పట్టిస్తాం. మంచికి చేసి ప్రతి ఒక్కరూ పాపం ఇల్లు ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, ఇంట్లో నీళ్లు ఉండాలా, గ్యాస్ ఉండాలా, కుట్టు మిషన్ ఉండాలా, సిమెంట్ రోడ్డు ఉండాలా, డ్రైనేజ్ ఉండాలా, నేషనల్ హైవే ఉండాలా, పెన్షన్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలా, ప్లస్ పరిశ్రమలు ఉండాలా, టూరిజం ఉండాలా, ఆటోమొబైల్ ఫీల్డ్ ఉండాలని ఆలోచించిన వ్యక్తి కాదా నేను అడుగుతానా? ఇతను ఒక్కటన్నా పనిచేశాడా? ఇన్ని రకాలుగా మేము ఆలోచన చేస్తే నన్ను వ్యక్తిగతంగా మాట్లాడతాడు, మా భూపేశను వ్యక్తిగతంగా మాట్లాడతాడు, మా కుటుంబ సభ్యులను వ్యక్తిగతంగా మాట్లాడతాడు. మీ జగన్ రెడ్డి ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పినట్టు ఇష్టం వచ్చినట్టు సంపాదించా లేదా? లేదా ఎప్పుడు నొక్కినా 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 అంటాడు. ఏమి నొక్కినావు? ఒక దాంట్లో నేను చెప్తాను, ఎప్పుడైనా ఒక గ్రైండర్ లో పెరుగు లోపల వచ్చే తిప్పితే ఏమొస్తుంది?
పైన వెన్న వస్తుంది కదా, కింద మజ్జిగ వస్తుంది. ఆ వెన్న తను తినేది, ఆ మజ్జిగ కింద మజ్జిగ నీళ్లు పోసేది. నేను పోసినా నేను పోసినా నీ ముఖం పోసినావు, నీళ్ళ మజ్జిగ పోసి నీళ్ళ మజ్జిగ పోసినాడు కదా. బంగారు కనకం రూతిని ఆయన పేరు పెట్టి అందకయ్య కనికరము లేని కనక రాజు అంటే ఏమని? కనకము కావాలా, రాజరికం కావాలా? ఎందుకు నీ దరిద్ర పాలన? పెడతాడు. ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పినారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, అందరూ పోతాడు. దగ్గరగా టైం అయింది, దగ్గర మెచ్యూర్ అయింది, డెలివరీ అవుతాడు గ్యారంటీ లోపలికి పోతాడా లేదా? ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో అవసరమా? అక్కడ నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి, మీ ముఖానికి ఇరవై ఐదు సీట్లు కూడా వచ్చే గొప్ప. వైనాటు నూట డెబ్బై ఐదు అంట. మేము చెప్తున్నాం వైనాటు టూ హండ్రెడ్ అని. నూట డెబ్బై ఐదు ప్లస్ ఎంపీలు ఇరవై ఐదు, మాకు ఎన్నో ఛాన్స్ ఉందా లేదా? మాకు ఉందా లేదా? పరిస్థితులు ఈ విధంగా పల్లెల్లో ఉందే లేదా? టౌన్లో ఉందే లేదా? ఆ యొక్క ఎర్రగుంటలో ఎప్పుడన్నా ఏమన్నా వాళ్ళ చిన్న వాళ్ళ పెదనాయన వాళ్ళు తేజ సిమెంట్ ఉంటే దాని కమిషన్ అడిగినారంట. ఆ కమిషన్ కోసం అది భయ. ఆ ఏసీసీ సిమెంట్ పక్కనే మైలవరం మండలం కడతాంటే ఆ ఏసీ సిమెంట్ వాళ్ళ కమిషన్ అడిగినాడు. ఆ రోజు నేను దగ్గరుండి కథ నడిపితే ఆ ఏసీ సిమెంట్ ను కూడా గబ్బు పెట్టించిన వ్యక్తి ఎవరంటే ఈ అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి. అవునా కదా? మీరు మైలవరం వాళ్ళు చెప్పాలా? మైలవరంలో సిపిడబ్ల్యూఎస్ ప్యాకేజీ పెట్టి అన్ని పొలాలకు నీళ్లు పంపిస్తే ఆ నీళ్ళ ప్యాకేజీలో మామూలుగా చెప్తుంటారు, నాయన నీళ్లు పోయకుండా పర్వాలే, నీళ్ళలో అద్దె రకం అని. వీళ్ళు నీళ్ళలో అద్దె రకమా కదా? అద్దెమనా కదా? ఏం చేస్తావు నువ్వు? ఏం మంచి తెలుసు నీకు? నిన్ను కట్టేకపోతే, నిన్ను పెంచకపోతే, సిమెంట్ రోడ్డు చేయకపోతే, తార్ రోడ్డు చేయకపోతే, సబ్ స్టేషన్ కట్టకపోతే, పెన్షన్ కోత. కరెంటు విషయానికి వచ్చే కరెంటు రేటు పెరిగిందా లేదా? కరెంటు కోతలు పెరిగినాయా లేదా? రైతులు డబ్బు పట్టారు లేదా? పాపం చేనేత సమస్య ఉంటే ఇక్కడ ముప్పై వేల కుటుంబాలు ఉన్నాయి. ఎక్కడన్నా చేనేత సమస్య పరిష్కారం ఉందా? ఉందా లేదా? వాళ్ళకు మత్స్య కార్మికులకు ఏమన్నా సమస్యలు తీర్చాడా? మత్స్యకార్మికులు గండికోటలు మైలవరంలో మత్స్య కార్మికుల పరిచయం ఏమన్నా తీర్చాడా? తీర్చాడా లేదా? భవన కార్మికుల సమస్య ఏమన్నా తీర్చాడా? లేదా బిల్డర్స్ సమస్య ఏమన్నా తీర్చాడా? కాంట్రాక్టర్ ఏమన్నా బిల్లు ఇచ్చాడా? ఇటువంటి వ్యక్తులు అవసరమా? కాబట్టి జగన్ రెడ్డి పాలన బందిపోటు పాలన కాదా? మళ్ళీ అడుగుతానా, జగన్ రెడ్డి పాలన బందిపోటు పాలన కాదా? ఇక్కడుండే వాళ్ళు బంది పందికొక్కులు జలగలు కాదా? అవినాష్ రెడ్డి పందికొక్కు, సూదిరెడ్డి జలగ, ఇంకా కింద ఉండేటోళ్ళు ఊర కుక్కలు. ఇటువంటి వాళ్ళు అవసరమా? ఇటువంటి అందరూ కలిసి పనిచేస్తారు లేదా? ఆయన పెద్దగా పెట్టుకుంటే super market Jagan Reddy sir బయటికి రాకుండా అవినాష్ రెడ్డి, సుధీరు, పొద్దుటూరు ఎమ్మెల్యే, మిగతా ఎమ్మెల్యే అందరూ చిన్న మార్కెట్లు, ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు చిల్లర మార్కెట్లు. ఈ మూడు మార్కెట్లు నడుస్తాడా లేదా? పెద్ద మార్కెట్, చిన్న మార్కెట్, చిల్లర మార్కెట్లు నడుస్తాడా లేదా? అటువంటి వ్యక్తులు అవసరమా? మోడీ గారి యొక్క వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత జమ్మలమడుగు, వికసిత కడప.